భోజన ప్రియులందరికీ నమస్కారం. పల్నాడు రుచులకి స్వాగతం. శ్రీకృష్ణాష్టమి రోజు స్వామివారికి నివేదించే ప్రసాదాల్లో ఒకటైన వెన్నుండల్ని రెడీ చేసుకుందాము. ఇవి ఎక్కువగా గోదావరి జిల్లా వాళ్ళు చేస్తూ ఉంటారు సంక్రాంతి పిండి వంటల్లో. అలాగే చాలామంది శ్రీకృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి నివేదించడానికి చేస్తూ ఉంటారు. చాలా చాలా క్రిస్పీగా ఉండే ఈ వెన్నుండలు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా. ముందు రోజు రాత్రి ఒక 2 గిద్దల బియ్యాన్ని తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత రోజు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిల్లులు గిన్నెలో వేసుకోవాలి. నీళ్ళంతా పూర్తిగా ఒడిచిన తర్వాత ఒక పలచటి క్లాత్ తీసుకొని దాని మీద పలచగా బియ్యాన్ని ఆరబోసుకోవాలి. ఈ బియ్యాన్ని ఎండలో కాకుండా నీడలో ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. బియ్యంలో ఉన్న చెమ్మ అనేది తగ్గితే చాలు, బాగా ఆరాల్సిన పని ఏం లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా బియ్యం అనేవి ఆరిపోతే వీటన్నిటిని తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇక్కడ నేను రేషన్ బియ్యమే వాడుతున్నానండి. ఇదైతే పిండి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇలా వచ్చిన పిండిని ఇప్పుడు జల్లెడ పట్టుకుందాము. మనం అరిసెలకి సలివిడికి ఎలా పిండి పడతామో అదే ప్రాసెస్ తడి పిండి. ఇలాగా జల్లెడ పట్టిన తర్వాత నూకు వస్తుంది కదా, దాన్ని మళ్ళీ మిక్సీ పట్టేసి మళ్ళీ జల్లెడ పట్టుకుందాము. ఇలా పిండి మొత్తాన్ని జల్లెడ పట్టుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఫ్రెష్గా మనం ఇంట్లో రెడీ చేసుకుంటాం కదా వెన్న, ఆ వెన్న తీసుకొని ఒక 50 గ్రాములు వేసుకోవాలి. ఎక్కువ కూడా పట్టదు. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయింది. ఇలా సాల్ట్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. 2 గిద్దల బియ్యానికి 50 గ్రాముల వెన్న సరిపోతుంది. వెన్న వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా 2 చేతులతో పిండిని నలుపుకుంటా ఉంటే పిండి మొత్తానికి వెన్న బాగా పట్టిద్ది. ఇలా వెన్న అంతా వేసి కలిపిన తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక్క 2 టేబుల్ స్పూన్లు పోసుకుంటే సరిపోతుంది. తడిపిండి కాబట్టి పాలు ఎక్కువ పట్టవు, చూసి పోసుకోవాలి, ఎందుకంటే ఊరకనే జావైపోతుంది కదా. ఇలా పిండి మొత్తాన్ని కలిపేసుకుందాము చపాతీ ముద్దలాగా. మీకు పిండి ఎక్కడైనా లూజ్గా అనిపిస్తే కొంచెం పొడి పిండిని కలుపుకోండి. ఇలాగా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలు చేసుకుందాము. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పిండిని తీసుకొని రెండు అరచేతుల మధ్యలో పెట్టేసి చిన్నగా పాముకోవాలి. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాము. మనం తడిబియ్య పిండితో చేస్తున్నాం కాబట్టి పిండి ఆరిపోకుండా మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒక్కొక్క చిన్న ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఫస్ట్ ఒత్తుకొని తర్వాత రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఇలా కనుక మనం ఒత్తుకుంటా రౌండ్ బాల్స్లా చేయకపోతే నూనెలో వేస్తే పేలే ప్రమాదం ఉంటుంది. అందుకని గట్టిగా ఒత్తుకుంటూ క్రాక్స్ ఏమీ లేకుండా చూసుకుంటూ రౌండ్ బాల్స్లా రెడీ చేసుకోవాలి. ఇవి చాలామంది పొడి బియ్య పిండితో చేస్తారు. పొడి బియ్య పిండితో చేయడం వల్ల లోపల గుల్లగా వచ్చేసి నూనెలో వేయంగానే పేలుతాయి. అందుకని మీరు చాలా వరకు తడి బియ్య పిండినే వాడుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగా అన్ని ఉండల్ని రెడీ చేసుకుందాము. ఈ వెన్న ఉండలకి మెయిన్ పిండి కలుపుకోవడం, రెండోది వచ్చేసి ఈ విధంగా ఉండలు చేసుకోవడమే. ఈ రెండు కనుక మనకి పర్ఫెక్ట్గా చేస్తే మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగా నేను అన్ని ఉండల్ని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉండలు అనేవి ఆరిపోకుండా ఒక క్లాత్ కప్ వేసుకుందాము. ఈ వెన్నుండల్ని వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకోవాలి. మనం తీసుకునే బాండీని పట్టి దానికి పట్టినన్ని ఉండలు వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ ఉండల్ని వేయంగానే గెంటె పెట్టి కదపకూడదు. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత నిదానంగా కలుపుకోవాలి. అలాగే ఈ ఉండలు వేగడానికి కొంచెం టైం పట్టిద్ది. లోపల దాకా వేగాలి అంటే కనీసం 15 నిమిషాల టైం అన్నా పట్టిద్ది. 15 నిమిషాలకి ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. నూనె కూడా ఎక్కువ పీల్చదు. ఇలా వేయించేసుకున్న ఉండల్ని పక్కన పెట్టుకుందాము. అలాగే మిగిలిన ఉండల్ని కూడా వేసుకొని వేయించేసుకుందాము. ఈ ఉండలు ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనం పాకం రెడీ చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 3/4 కప్పు వరకు బెల్లం తురుము వేసుకుందాము. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు కూడా పోసుకుందాము. ఇక్కడ నేను అరకప్పు బెల్లం, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకున్నాను. మీరు పూర్తిగా బెల్లాన్ని వాడుకోవచ్చు. ఈలోపు మనకి మిగతా ఉండలు కూడా వేగిపోయినాయి. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత పాకం వచ్చిందో లేదో చూసుకుందాము. ఈ వెన్నుండలకి తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి తీగ పాకం వచ్చిన తర్వాత మనం మంటని పూర్తిగా తగ్గించేసుకొని వేయించి పెట్టుకున్న ఉండల్ని పాకంలో వేసేసుకుందాము. గెంటె పెట్టి కలుపుకుంటూ కనీసం 10 నిమిషాలైనా వీటిని వేయించుకోవాలి. అప్పుడే మనకి ఈ ఉండలన్నిటికీ బెల్లం పాకం బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. సుమారు 10 నిమిషాలకి బెల్లం పాకం అనేది పూర్తిగా ఉండలకు పట్టేసి బ్రౌన్ కలర్లోకి వస్తూ ఉంటాయి.
చివరగా కొంచెం నువ్వులు వేసుకొని, ఇష్టం ఉంటేనే కొంచెం నువ్వులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వీటిని గాలికి కనీసం ఒక గంట అయినా ఆరనిస్తే మనం బెల్లం గవ్వలు ఎలాగ విడివిడిగా వచ్చేస్తాయో అదేవిధంగా ఇవి కూడా విడివిడిగా వచ్చేస్తాయి. చూడ్డానికి ఎంత చక్కగా అందంగా ఉన్నాయి కదా. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ వెన్నుండల్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నా కామెంట్లో చెప్పండి. Thanks for watching. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.